సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వర్షాలు కురుస్తున్న కారణంగా సీజనల్ వ్యాధులు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పర్వతగిరి మండల వైద్యాధికారి డాక్టర్ ఉదయరాజ్ తెలిపారు. ముఖ్యంగా దోమలు, ఈగలు, ఆహారం మరియు నీటి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, దోమల వృద్ధి వల్ల డెంగ్యూ, మలేరియా, గున్యా వంటి విష జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంది. దోమలు ఇంట్లోకి రాకుండా తలుపులు, కిటికీలు, దోమతెరలు అమర్చుకోవాలని, ప్రతి శుక్రవారం ఇంటిలోని నీటి నిల్వను పారబోసి శుభ్రం చేసుకోవాలని అంటున్న మెడికల్ ఆఫీసర్తో మా ఏవీ న్యూస్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
గ్రామీణ ప్రాంతంలో వర్షాకాలంలో వర్షాకాలం మొదలైందంటే గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు వర్ష వ్యాధుల బారిన పడే పడే అవకాశం ఉంది. అసలు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎలాంటి వైద్య సేవలు అందిస్తున్నాయో తెలుసుకోవడానికి మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం వైద్యాధికారి వైద్య మన పరిధి మండలంలోని వైద్యాధికారి ఉదయరాజు గారితో ఉన్నాం. వారితో కొన్ని అసలు మన ప్రజలకు ఈ హాస్పిటల్ ద్వారా ఎటువంటి వైద్య సేవలు అందిస్తున్నారు, ఎటువంటి మందులు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, ప్రజలు ఏ ఎటువంటి అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకొని తెలుసుకోవడానికి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి, నేను డాక్టర్ ఉదయరాజు, పర్వతగిరి మండల మెడికల్ ఆఫీసర్ని. ముఖ్యంగా మనం అందరం సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి రకరకాల జబ్బులు వ్యాపించే అవకాశం ఉంది. ముఖ్యంగా కలుషితమైన ఆహారము, నీటి ద్వారా, ఈగలు, దోమల ద్వారా రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము చా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రత, ఇంటి పరిసరాల పరిశుభ్రత అనేది చూ చూసుకోవాలండి. అలాగే ఆహారం కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకొని తినడము, మం తాగే మంచినీరు కూడా రక్షిత మంచినీరు తాగడం కానీ, కాచి చల్లార్చిన నీరు కానీ తాగడం చేయాలి. ఈగల ద్వారా మనకి టైఫాయిడ్ కానీ ఇతర వాంతులు, విరోచనాలు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి మనం పరిశుభ్రత అనేది తప్పకుండా పాటించాలి. దోమల ద్వారా దోమలు కుట్టడం ద్వారా మనకి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఇంటి పరిసరాలను కానీ ఇంట్లో కానీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి శుక్రవారం, మంగళవారం డ్రై డే అనేది నిర్వహించుకోవాలి. అలాగే ఇంటి తలుపులకు, కిటికీలకు దోమతెరలు అనేది అమర్చుకోవడం చాలా మంచిది. అలాగే
సార్, ఇప్పుడు మన హాస్పిటల్లో ఎలాంటి వైద్య సేవలు ఇప్పుడు సీజనల్ వ్యాధులకు సరిపడా వైద్యులు కానీ వైద్య సేవలు కానీ మెడికల్గా మెడి మెడిసిన్ కానీ అవైలబుల్ ఉన్నాయి?
మనకు మన పిహెచ్సిలో అన్ని రకాల ప్రాథమిక వైద్యానికి సంబంధించి అన్ని రకాల మందులు స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. మనకి ఇప్పుడు సీజన్లో వచ్చే అన్ని రకాల జబ్బులకు కూడా మనకు మెడిసిన్ సఫిషియెంట్గా ఉంది. ఈ మెడిసిన్ని మనం సబ్ సెంటర్లకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మనకు పది సబ్ సెంటర్లు ఉంటే పది సబ్ సెంటర్లలో ఆరు సబ్ సెంటర్లు పల్లె దవాఖానాలు ఉన్నాయి. ఈ పల్లె దవాఖానాలు ఎక్కడెక్కడంటే రోళ్ళకల్, కొంకపాక, చౌటపల్లి, చింతనకొండ, ఏనుగల్, తూర్పుతండ. వీళ్ళలో ఈ ఈ సెంటర్లలో పల్లె దవాఖానా వైద్యులు కూడా అందుబాటులో ఉన్నారు. కావున ఎవరికి ఎలాంటి అనారోగ్యం వచ్చినా కూడా మరి వై మీ వైద్య సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అన్ని రకాల మందులు ఉన్నాయని తప్పకుండా ఈ సదుపాయాన్ని వినియోగించుకోగలరు.
ఇప్పుడు పర్వతగిరి మండల పిహెచ్సిలో వైద్యులు కానీ సిబ్బంది కానీ ఏ సమయంలో అందుబాటులో ఉంటారు?
పర్వతగిరి మన పిహెచ్సి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు అన్ని అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి. ప్రాథమిక వైద్యము ఏమైనా ఇంకా ఎక్కువ అంటే సెకండరీ కేర్ కానీ టెర్షరీ కేర్ కానీ అవసరం ఉంటే మనం రిఫర్ చేయడం జరుగుతుంది.
సీజనల్ వ్యాధుల పట్ల మీరు ప్రజల్లో ఏ రకంగా అవగాహన కల్పిస్తున్నారు?
సీజనల్ వ్యాధుల పట్ల మేము మా ఆరోగ్య కార్యకర్తల ద్వారా కానీ, మా మీడియా ద్వారా కానీ, మీటింగ్స్ ద్వారా కానీ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. ఇప్పటికీ మా సిబ్బందికి అన్ని రకాల కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. గ్రామంలో జరిగే రకరకాల మీటింగ్స్లో విలేజ్ హెల్త్ మీటింగ్స్ కానీ, మన గ్రామంలో జరిగే ఏ మీటింగ్లో అయినా మా కార్యకర్తలను పాల్గొనమని, అవి ఆరోగ్య విషయాలన్నీ చక్కగా చెప్పాలని చెప్పడం జరిగింది.
ముఖ్యంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇప్పుడు చిన్నపిల్లలకి వేసిన వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయా? మరియు కుక్క కాటుకు సంబంధించిన వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయా? ఎలా ఉంది?
మనకు చిన్నపిల్లల టీకాలకు సంబంధించి అన్ని రకాల వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయండి. ప్రతి బుధవారం, శనివారం మనము పది సబ్ సెంటర్ల ద్వారా సెంటర్లలో మనం వ్యాక్సినేషన్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే మనకు హాస్పిటల్లో కూడా కుక్క కాటు కానీ, పాము కాటు కానీ, తేలు కాటు కానీ ఈ అన్ని రకాల మందులు, వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయండి మనకు.
గ్రామాల్లో ఉన్నటువంటి ఆశా వర్కర్లు అసలు వారు ప్రజలకు ఎటువంటి సేవ చేయాలి? వాళ్ళ ప్రాథమిక వాళ్ళ విధి ఏంటి అసలు?
ఆశా కార్యకర్తలు కానీ, ఏఎన్ఎంలు కానీ గ్రామాల్లో ప్రజలకి ప్రాథమిక వైద్యంతో పాటు అన్ని రకాల కార్యక్రమాల గురించి అవగాహన అనేది నిర్వహించాలి. ప్రతి రకరకాల వ్యాధుల గురించి కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉన్నది. మా కార్యకర్తలు అన్ని విధాలుగా సర్వేలు చేయడం కానీ, మందులు ఇవ్వడం కానీ, వ్యాధుల పట్ల అవగాహన కల్పించడం కానీ చేస్తున్నారు. మేము కూడా గమనిస్తున్నాము వాళ్ళని.
చివరిగా హాస్పిటల్లో ఏదైనా సిబ్బంది కొరత కానీ, మందుల కొరత కానీ, ఇంకేదైనా కొరత ఉందా? అన్నీ బాగానే ఉన్నాయి.
మందుల కొరత ఏమి లేదండి. అన్ని రకాల మందులు మనకి ప్రాథమిక వైద్యంలో అందుబాటులో ఉన్నాయి. అలాగే సిబ్బంది కొరత మాకు తీవ్రంగానే ఉంది. కానీ దాన్ని అధిగమించి మా సర్వీస్ అందించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాం. మాపై అదనపు భారం కానీ తీవ్రమైన భారం పడుతున్నా కూడా మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ అన్ని రకాల సేవలు అందించడానికి కృషి చేస్తున్నాం.
ఇది పరిస్థితి. పర్వతగిరి పిహెచ్సిలో అన్ని రకాల వైద్య సేవలకు వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. సీజనల్ వ్యాధులు రాకుండా ప్రజలు జాగ్రత్త పడాలి. వచ్చినా కూడా మీకు ప్రాథమిక వైద్యం అందిస్తానికి మేము అందు పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు వైద్యులకి అందుబాటులో ఉంటారు. సిబ్బంది అందుబాటులో ఉంటే మందులు ఉన్నాయని మన మెడికల్ ఆఫీసర్ ఉదయరాజు చెప్తున్నారు. A V news Rafi, Warangal.